Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రియులారా, మనం కనుక విషయంలోనికి వెళ్తే భారతదేశంలో ఉన్న క్రైస్తవ్యము అసలు ఎట్లా వచ్చింది అని ఆలోచన చేసినట్లయితే చాలా మంది అభిప్రాయపడతా ఉన్నారు, బ్రిటిష్ వారు మరి క్రైస్తవ్యాన్ని భారతదేశానికి తీసుకొచ్చారు, భారతీయుల పైన రుద్దారు, మరి అనేక మందిని ప్రలోభ పెట్టి బెదిరించి మాస్ కన్వర్షన్స్ చేసి christianity ని మరి ఇక్కడ స్థాపించారు అని చాలా మంది అభిప్రాయపడతారు. అయితే చరిత్ర ఏం చెబుతుందంటే, వాస్తవం ఏమిటంటే బ్రిటిష్ వారు ఈ యొక్క క్రైస్తవ్యాన్ని భారతదేశంలో అంతగా ప్రోత్సహించలేదని చరిత్ర తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ విధానము కనుక అల్లర్లకు కారణమైతే వారి వ్యాపార సంబంధాలు, వారి బిజినెస్ యాక్టివిటీస్ దెబ్బతింటాయన్న కారణంతో ఏమాత్రము దాన్ని అంతలాగా పుష్ చేయడానికి ప్రయత్నము చేయలేదు అనేది చరిత్ర క్లియర్ గా తెలియజేస్తుంది. అయితే పిల్లల, చరిత్రను కనుక మనం ధ్యానించే ప్రయత్నం చేసినట్లయితే 17వ శతాబ్దము మరియు 18వ శతాబ్దము మధ్యన వ్యాపారము కోసము బ్రిటిష్ వారు మన దేశానికి రావటం జరిగింది. అయితే క్రైస్తవ్యము 17వ శతాబ్దము 18వ శతాబ్దంలో భారతదేశానికి రాలేదండి. చాలా పురాతనమైనది మన దేశములో క్రైస్తవ్యము అనే విషయాన్ని మీరు గమనించండి. అయితే ఎప్పుడు క్రైస్తవ్యం వచ్చేది అని మనం ఆలోచన చేసినట్లయితే కొన్ని సంఘటనలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. 2వ శతాబ్దములోనే సెయింట్ పెంటానియస్ అనే ఒక మిషనరీ మన భారతదేశానికి రావటం జరిగింది. అయితే ఆయన ఇక్కడ చాలా గొప్ప సువార్త పరిచర్య చేశారు, అనేక మందికి బాప్తిస్మములు కూడా ఆయన ఇవ్వటం జరిగింది. అయితే ప్రియులారా, ఈ సెయింట్ పాంటానియస్ అనే వ్యక్తి అసలు భారతదేశానికి ఎందుకు వచ్చారంటే, అప్పటికే భారతదేశములో స్థిరపడ్డ సిరియన్ క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలెగ్జాండ్రియాలో ఉన్న సమాజపు వారికి ఉత్తరం రాశారు. అయ్యా, ఇక్కడ క్రైస్తవులు చాలా మంది ఉన్నాము, మీరు ఎవరైనా ఒక మిషనరీని కనుక పంపించినట్లయితే మేము మరి బలపడతాము అని లెటర్ రాసినప్పుడు అక్కడున్న సమాజము వారు ఈ సెయింట్ పాంటానియస్ అనే వ్యక్తిని అలెగ్జాండ్రియా ప్రాంతము నుండి భారతదేశానికి సువార్త నిమిత్తమై ఈ మిషనరీని పంపించడం జరిగింది. ప్రియులారా, అంత పురాతనమైనది క్రైస్తవ్యము మన దేశంలో. ఇంకా మనం చూసినట్లయితే 4వ శతాబ్దంలో పర్షియాలో జరిగిన christian పర్సిక్యూషన్ అప్పుడు అనేక మంది గ్రూప్స్ ఆఫ్ పీపుల్ క్రిస్టియన్స్ మన దేశానికి రావటం జరిగింది. వారు అప్పటి నుంచి కూడా మన దేశంలోనే స్థిరపడ్డారు అన్న విషయాన్ని మనము గమనించాలి. అయితే చాలా మంది చెప్తారు బ్రిటిష్ వారు తీసుకొచ్చేశారు, డచ్ వారు తీసుకొచ్చారు, పోర్చుగీస్ వారు తీసుకొచ్చారని మరి తప్పుడు అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. 1498వ సంవత్సరంలో మొదటిసారి వాస్కోడా గామా భారతదేశానికి వచ్చిన టైంకే మన దేశంలో క్రైస్తవ్యము విస్తరించబడి ఉంది. తమిళనాడు, కేరళ, అలాగే పుదుచ్చేరి, గోవా ప్రాంతాలలో సముద్ర తీరం అంతా కూడా క్రైస్తవ్యము విస్తరించబడుట చూసి అప్పటికే వాస్కోడాగామా సర్ప్రైజ్ అయిన విషయాన్ని కూడా చాలా చరిత్రక పుస్తకాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే ప్రియులారా, అంత పురాతనమైనది క్రైస్తవ్యము. అయితే దీనికంటే ఎప్పటికో ముందే యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రియ శిష్యుడైన సెయింట్ థామస్, తోమా గారు భారతదేశానికి రావటం జరిగింది. అనేక సంఘాలు స్థాపించడం జరిగింది. అనేక మందిని మరి క్రీస్తు మార్గంలోకి బాప్తిస్మం ఇచ్చి ఆయన నడిపించడం జరిగింది. మరి తోమా గారు అసలు ఎందుకు భారతదేశానికి వచ్చారు అంటే, మన భారతదేశంలో యేసుక్రీస్తు ప్రభువుల వారు పుట్టటానికంటే ముందు నుంచే కూడా కొంతమంది యూదులు నివసిస్తా ఉన్నారు. గమనించండి, యేసు పుట్టుకకు ముందు నుంచే, ముందు కాలము నుండే భారతదేశంలో కొంతమంది యూదులు నివసిస్తా ఉన్నారు. వారిని మలబార్ జ్యూస్ అని పిలిచేవారు. అసలు తోమా గారు భారతదేశానికి ఎందుకు వచ్చారంటే, ఆ యూదులకు సువార్త ప్రకటించడానికే ప్రప్రథమంగా ఆయన రావటం జరిగింది. యూదులకు, ఇక్కడ ఉన్న యూదులకు క్షేమ వర్తమానాన్ని తెలియజేద్దామని, వారు ఎదురు చూస్తున్న మెస్సియా వచ్చేశాడని, ఆయన శిలువ మరణం పొందాడని, ఆయన మూడవ దినమున లేచాడని, ఆయన ద్వారానే రక్షణ అని యూదులకు సువర్తమానము అందించుటకు ప్రప్రథమంగా మరి తోమా గారు అప్పటికే యేసు పుట్టుక కంటే ముందు నుంచే ఈ ప్రాంతంలో స్థిరపడిన మలబార్ జ్యూస్ యూదులు ఎవరైతే ఉన్నారో వారికి సువార్త చెప్పటానికి ఆయన రావటం జరిగింది. అయితే ప్రియులారా గమనించండి, క్రైస్తవ్యము భారతదేశములో చాలా పురాతనమైనది. తోమా గారు దీన్ని మొట్టమొదటిగా ప్రాచుర్యములోనికి తీసుకురావటం జరిగింది. ముందున్న యూదులు అప్పటికే ఇక్కడ ఈ ప్రాంతంలో స్థిరపడ్డారు. అయితే ప్రియులారా, అప్పటికే అప్పుడు కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్ నే సిరియన్ క్రిస్టియన్స్ అని పిలిచేవారు. అలాగే నజరానీ క్రిస్టియన్స్ అని కూడా పిలిచేవారు. అంటే నజరానీ క్రిస్టియన్స్ అంటే followers of Jesus Christ of Nazareth అని అర్థము. కేరళ ప్రాంతంలో అనేక మంది, వందలాది మంది, వేలాది మంది నంబూదరి బ్రాహ్మణులు వారి కుటుంబాలు క్రైస్తవులుగా ఆ కాలంలోనే మారారు. కాబట్టి ప్రియులారా, మొదటిలో తోమా గారు మరి మొదటి శతాబ్దంలోనే రావటము జరిగింది. చాలా యూరోపియన్ కంట్రీస్, ఇప్పుడు ప్రాముఖ్యమైన christian కంట్రీస్ యూరోపియన్ ఖండంలో మనకు చాలా కనిపిస్తాయి కదా. చాలా యూరోపియన్ కంట్రీస్ కంటే ముందే క్రైస్తవ్యము భారతదేశంలోకి రావటం జరిగింది. ఈ విషయాన్ని గమనించండి. మొదటి శతాబ్దంలో తోమా గారు తీసుకొచ్చారు. అప్పటికే యూదులు ఆయన రాకముందే ఇక్కడ స్థిరపడి ఉన్నారు. 4వ శతాబ్దంలో పర్షియన్ పర్సిక్యూషన్ అప్పుడు చాలా మంది క్రిస్టియన్స్ వచ్చారు. 2వ శతాబ్దంలో మిషనరీ అయిన ప్యాంటానియస్ ఇక్కడికి రావటానికి కారణము అప్పటికే స్థిరపడి ఉన్న క్రైస్తవులు మరి అర్జీ పెట్టుకున్న కారణంగా ఆయన్ని ఇక్కడికి తీసుకొని రావటం జరిగింది. ప్రియులారా, ఇది చరిత్ర. దీనిని ఎవరు కూడా వక్రీకరించే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే చాలా మంది ఇప్పటికీ చెబుతా ఉంటారు ఏంటంటే తోమా గారు అసలు ఇండియాకే రాలేదనే వ్యర్థ వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ప్రియులారా, తప్పు. తోమా గారు ఖచ్చితంగా ఇండియానికి వచ్చారు. జూన్ 2020 తారీఖున కేరళలో మన ప్రధానమంత్రి అయిన గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఒక చర్చిలో ప్రసంగిస్తూ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, సెయింట్ తోమా గారి యొక్క ఆలోచన విధానంలో ఆయన సూచించిన మార్గంలో ఇక్కడున్న మరి బిడ్డలందరూ కూడా మరి చక్కగా వాటిని పాటిస్తూ విస్తరించబడతా ఉన్నారన్న వ్యాఖ్యలు ఆయనే చేయటం జరిగింది. నెహ్రూ గారు ఆయన రాసిన పుస్తకాల్లో క్లియర్గా చెప్పారు ఇక్కడ భారతదేశంలో ఉన్న క్రైస్తవుల గురించి యాజ్ ఎర్లీ యాజ్ క్రైస్ట్ అని ఆయన మెన్షన్ చేయటం జరిగింది. ఆ కాలంలోనే వారు వచ్చారని. మీరు తమిళనాడు ప్రాంతమునకు కనుక వెళ్ళినట్లయితే అక్కడ సెయింట్ థామస్ బెసిలికా అనే ఒక చర్చ్ మీకు కనిపిస్తుంది. అది ఎట్లా కట్టబడిందో తెలుసా? ఈ తోమా గారి యొక్క సమాధి పైనే ఆ చర్చును 15వ శతాబ్దంలోనే పోర్చుగీస్ వారు నిర్మించారు. తర్వాతి కాలంలో మరి బ్రిటిష్ వారు దానిని అధునాకరించిన విషయము చరిత్రలో రికార్డ్ అయిందన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ప్రియులారా, క్రైస్తవ్యము భారతదేశంలో చాలా పురాతనమైనది. తోమా గారు భారతదేశానికి మొదటి శతాబ్దంలో వచ్చారు. ఆయన రావటానికి కారణం అప్పటికే మలబార్ యూదులు ఇక్కడ స్థిరపడి ఉన్నారు. వారికి సువర్తమానము ప్రకటించుటకు ఆయన వచ్చారు. అనేకమైన యూరోపియన్ కంట్రీస్ కంటే, క్రైస్తవ దేశాలను ఇప్పుడు పిలువబడుతున్న దేశాల కంటే ముందే భారతదేశానికి సువార్త వచ్చింది. బ్రిటిష్ వారు కానీ, డచ్ వారు కానీ, పోర్చుగీస్ వారు కానీ ఎవరు తీసుకుని రాలేదు. ఆ దేవదేవుడే ఆయన యొక్క ప్రవక్తలను పంపి ఇప్పుడు ఈ రోజు మనందరూ కూడా అనుభవిస్తున్న ఈ రక్షణకు కారణము అది అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ప్రియులారా, ఇది చరిత్ర. ఈ విషయము, ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యేసయ్య మన దేశమును దీవించును గాక. ఆమేన్.